Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే ఏపీ న్యూ మద్యం పాలసీ గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ మొన్న రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే దాని మీద ఒక కొత్త పాలసీని రూపొందించి తక్కువ ధరలకే ప్రజలకి మద్యం అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో కూడా మద్యం పాలసీ అనేది వేరుగా ఉండేది. ఇప్పుడు అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి పాత మద్యం పాలసీలు అంటే గతంలో 2014 కానీ 2009 అంతకుముందు పాత మద్యం పాలసీలు, పూర్వపు మద్యం పాలసీలు ఎలా ఉన్నాయో ఆ విధంగా అంటే టెండర్ల విధానంగా ప్రైవేట్ వ్యక్తులకి వైన్ షాపులకి ఆ టెండర్లకు పిలవడం అనేది జరిగేది. అయితే ఇప్పుడు ఏపీలో కొత్తగా రాబోయే మద్యం పాలసీలో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 3736 వైన్ షాపులకైతే టెండర్లకు పిలవడం అయితే జరుగుతుంది. ఇందులో ఈ టెండర్లు పిలిచినప్పుడు మెయిన్గా అప్లికేషన్ ఏదైతే ఉంటుందో అంటే టెండర్కి ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటారో ఆ అప్లికేషన్ రుసుము అనేది దాదాపుగా 2 లక్షల రూపాయలు అనేటట్టయితే పెట్టడం అయితే జరిగింది. దాదాపుగా అంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తారు అనే పేరు అనేది ఎక్కడి నుంచి మనం అయితే ఒక ఉదాహరణ కింద అయితే తీసుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ఈ 3736 వైన్ షాపులకి టెండర్లకు పిలిస్తే దాదాపుగా 20,000 వరకు అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆల్రెడీ అధికారులు అనేది ఒక ఎస్టిమేషన్ వేయడం అయితే జరిగింది. అది కూడా ఈ అప్లికేషన్ వేయాలి అంటే 2 లక్షల రుసుము అనేది ప్రభుత్వానికి పే చేయాలి. అది కూడా నాన్ రిఫండబుల్. అంటే ఒకసారి అప్లికేషన్కి పెట్టుకున్న ఫలమైతే ఆ 2 లక్షల రూపాయలు అనేది గవర్నమెంట్ కట్టాలి తప్పితే గవర్నమెంట్ నుంచి రిటర్న్ రాదు. ఒకవేళ వాళ్ళకి టెండర్ అనేది వస్తే ఆ 2 లక్షలకి ఎంతైనా సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే మద్యం మీద అంత బిజినెస్ ఉంటుంది కాబట్టి అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఒక్క వైన్ షాప్ నడుపుతున్నాడంటే వాడెంత బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండాలనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే చంద్రబాబు నాయుడు గారు సంపద ఎలా సృష్టిస్తారు అనే దానికి ఒక ఉదాహరణ కింద దీన్ని అయితే తీసుకోవచ్చు. దాదాపుగా 20,000 వరకు అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్క అప్లికేషన్కి 2 లక్షల రూపాయల చొప్పున లెక్కేసుకున్నా కానీ దాదాపుగా 300 కోట్ల నుంచి దాదాపు 400 కోట్ల వరకు పైగా ఆదాయాన్ని ప్రభుత్వానికి వచ్చేటట్టయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటట్టయితే జరుగుతుంది. అంటే యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి కూడా సంపద సృష్టిస్తాడు. ఎలాగా? ప్రజల కడుపులు కొట్టి ఆ డబ్బు అంతా కూడా గవర్నమెంట్కి సృష్టించడు. అంటే గవర్నమెంట్ని డెవలప్ చేయడానికి, గవర్నమెంట్ ఆదాయం పెంపొందించడానికి జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించడు. తన యొక్క జోబీలు నింపుకోవడానికి, తన యొక్క వెనకాలన్న ఎవరైతే కొంతమంది నాయకులు ఉన్నారో, తనను నమ్ముకున్న నాయకులు ఉన్నారో వాళ్ళందరూ జోబీలు నింపడానికి మెయిన్గా మనం చూసుకుంటే గత 5 ఏళ్ళలో కూడా మద్యం పాలసీ అనేది ఎంత దారుణంగా ఉందనేది మనకు తెలుసు. పైగా ఆంధ్రప్రదేశ్లో అమ్మిన లిక్కర్ ఏదైతే ఉందో, మద్యం అంతా ఉందో, అందులో దాదాపుగా 75% లిక్కర్ అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఏవైతే అంటే ఎలా అంటే తన యొక్క కుటుంబ సభ్యులు, అంటే తన యొక్క రిలేషన్షిప్లో ఉన్న బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫ్యాక్టరీస్ అవన్నీ ఉండేవి. వాళ్ళ దగ్గర నుంచి ఆ మద్యం అనేది తయారు చేసి బయట ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ లిక్కర్ అమ్మకాలు అయితే జరిగేవి. అంటే మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎటు నుంచి ఎటు చూసుకున్నా కానీ చుట్టూ తిరిగి ప్రజల దగ్గర నుంచే కానీ ఎక్కడి నుంచైనా కానీ సంపద అంతా కూడా తన జోబీలోకి, తన యొక్క అనుచరులు కానీ లేకపోతే తన యొక్క బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోబీలోకే ఆ డబ్బులు వెళ్ళాలి తప్పితే గవర్నమెంట్ ఆధీనంలోకో లేకపోతే ప్రజలకు వెళ్ళాలనేటట్టు ఎక్కడా ఫోకస్ చేయలేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి ప్రజలకు ఖర్చు తగ్గించాలి, ప్రభుత్వానికి ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో ఈ పాత మద్యం పాలసీ విధానం ఏదైతే ఉందో దాన్ని అయితే మేజర్గా టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా ఓన్లీ టెండర్లకి ఈ వైన్ షాప్ టెండర్స్ ఏదైతే ఉందో ఆ ప్రక్రియలోనే దాదాపుగా 300 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు అయితే ప్లాన్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. పైగా మందు కూడా 99 రూపాయల నుంచి మాత్రమే అందుబాటులోకి వచ్చేటట్టు అయితే నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మినిమం బేసిక్ రేటు కింద 99 రూపాయల నుంచి మద్యం అనేది ప్రజలకు అందుబాటులో ఉండాలి అనేటట్టు. అది కూడా మళ్ళీ మందుతో పాటు ఏదైతే కళ్ళు ఉంటుందో కళ్ళు గీత కార్మికులు కూడా వాళ్ళకి 10% వాటా కింద వాళ్ళు కూడా కళ్ళు అమ్ముకునే విధంగా వాళ్ళు కూడా ఒక ఫెసిలిటీ కల్పిస్తున్నట్టయితే ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే కూటమి ప్రభుత్వం అనేది ప్రజలను ఉద్దేశించి ప్రజలకు కొంత మేలు జరగాలి, ప్రభుత్వం ఇబ్బంది పడకూడదు, ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా సంపదని సృష్టిస్తూ అభివృద్ధి ఎలాగా చేసుకోవాలనేది కూటమి ప్రభుత్వం నుంచి నేర్చుకోవాలనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. గత 5 ఏళ్ళు కూడా అభివృద్ధి అనేది లేదు, సంపద సృష్టించడం అంటే తెలియదు. ఎంతసేపు ఉన్న ఇట్లో అమ్ముకు దొబ్బామా, అందులో మన జోబీలోకి ఎంత వేసుకున్నాము, మన వెనకాల ఉన్న వాళ్ళకి ఎంత జోబీలోకి వేసాము, ప్రజలకు ఎంత పారేసాము చిల్లర అనేది తప్పితే ఎక్కడా కూడా లేదు. గత 5 ఏళ్ళు కూడా ప్రజలను సోమరిపోతులు చేయడానికి తప్పితే ప్రభుత్వం ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు, అభివృద్ధి డెవలప్మెంట్ చేసినట్టు, ఇక్కడ ఇది చేసాము అక్కడ ఇది చేసాము అనేటట్టు, లేకపోతే ఇక్కడ ఇది కట్టామనేటట్టు ఎక్కడా లేదు. ఎంతసేపు ప్రజలకు చిల్లర పారేస్తూ 5 ఏళ్ళు కూడా మోసగించి ఈ గెంటుకొచ్చింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది మద్యం పాలసీ మీద కొత్త కొత్త విధానాలని పాత విధానాలని ఉంచుకొని కొత్త విధానాలను కూడా ఇంక్లూడింగ్ కలుపుకుంటూ ప్రజలకు మంచి జరిగేటట్టు, ఈవెన్ అందులో ఉండే కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మంచి జరిగేటట్టు, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు అయితే కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.